ఆయన తనదైన శైలిలో ప్రజలకు ఎంతో మేలు చేయాలని ఇప్పటికీ ఆయన మనకు తెలియదు, కానీ ఆయన ప్రజల కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినారో చాలా మందికి తెలియదు. ఆ క్రమంలో ఆ దేవుడైన ఇక్కడికి పంపించినట్టు ఆయన నా ముఖ పరిచయం లేదు, మన పులివెందుల వాసులకు ఈ మధ్యనే పరిచయం. అనుకోకుండా మనకుండే కష్టంలో ఆ దేవుడే పంపించినాడు అనుకుంటున్నాను. లాస్ట్ సారి వచ్చినప్పుడు ఆయన ఈ దేవాలయం చాలా బాగుంది, ఈ దేవాలయం యొక్క దీనిలో నా భాగస్వామ్యం కూడా ఉండాలని చెప్పి ఆయన మమ్మల్ని అందరినీ ఊహించని విధంగా పది లక్షల రూపాయలు ఆయన ప్రకటించి మమ్మల్ని ఎంతో ఆశ్చర్యానికి ఎంతో ఆనందానికి గురి చేశారు. అది ఈరోజు ఆయన రావాలి వచ్చే ఇక్కడికి చేరకముందే చేరకముందే మన అకౌంట్కు వచ్చేటట్లు ఆ అకౌంట్ కూడా అమౌంట్ పడిపోయింది. ఆయనకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్ అన్న, మీరు మీకు ఏ విధంగా మేము మీ రుణం తీర్చుకోవాలో నాకైతే పిల్లలు, ఎందుకంటే మీరు మా ప్రాంతం వాళ్ళు కాదు, నేను ఏదో నేనైతే ఎన్నిసార్లు అనుకున్నాను, మా ప్రాంతం వాళ్ళైతే ఏదో ఒక సందర్భంలో మీకు మేము ఒక ఏదో డబ్బులు మేము చేసుకున్నాము, కానీ మాకు ఆ దేవుడు మీకు ఏదో ఒకటి చేయ చేసే రుణం తీర్చుకునేదానికి మాకు కూడా అవకాశం ఇస్తాడని, ఆ రుణం తీర్చుకుంటామని మీరు మాకు ఎల్లవేళ ఇలాంటి సహకారాలు సహాయాలు మీరు ఇవ్వాలని కోరుకుంటూ ఆ కృష్ణ పరమాత్మ మీకు మీ కుటుంబానికి ఎంతో ఆశీస్సులు ఉండాలని. ఇంతకంటే నాకు మాట్లాడేది రాలేదు.
మాట్లాడేదే ముందు అయింది.
ఇది మీరు ఇవ్వాల్సిన గుర్తు కాదు, లేదు నిన్నలో ఇప్పుడు ఇది తెలుసుకున్నాము.
మామూలు మాట్లాడి.
మీరు ఎవరన్నా మాట్లాడ ఒక రెండు మాట్లాడండి. ఓకే. అలా కేవలం ప్రారంభం నుంచి పిలుస్తానే వచ్చే నా నలిమిటిపల్లి గ్రామస్తులకు నేను ప్రత్యేకంగా వాళ్ళు నాకు ఎంతో నాకు
ఈ విభేదాలకు దూరంగా ఉండాలి, ఇంకా కలిసి కలిసి రావాలి, అందుకు కృషి చేస్తారని ఈ దేవాలయాన్ని పది లక్షలు ఇచ్చి మనం మాకు ఎంతో సహాయం చేస్తున్నారు.
కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగత్. ముందుగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, ఆత్మీయులకు, బంధుమిత్రులకు, కుటుంబ సభ్యులందరికీ రాధాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు చాలా పర్వదినము. ఇందులో రెండు విశేషాలు ఉన్నాయి. ఒకటి మనందరికీ తెలిసిన రాధాష్టమి, అదేవిధంగా ఈరోజు మరో పర్వదినం ఏంటంటే దూర్వాష్టమి. దూర్వము అంటే గరిక అనే విషయం మనందరికీ తెలుసు. వినాయకుడికి ఇష్టమైన గరికకు వేదంలో, శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఉంది. ప్రత్యేకంగా వేదంలో దూర్వం గురించి వేద సూక్తం కూడా చెప్పబడింది. అలాంటి దూర్వాష్టకం రోజు ఈరోజు ఇదే ప్రాంగణంలో వినాయకుడిని దర్శించుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఆ వినాయకుడి ఆశీస్సులు, ఆ స్వామి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా ఆనందంగా ఉంది. ఈ దేవాలయానికి నేను ఈ రోజు ఇక్కడికి రావడం మూడోసారి, అది కూడా రాధాష్టమి లాంటి పర్వదినం రోజు ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడము, మీ అందరితో కలవడము చాలా ఆనందంగా ఉంది. గత పదిహేడు రోజులకు ముందు జరిగిన కృష్ణాష్టమి వేడుకలకు హాజరు కావాల్సి ఉన్న కొన్ని కారణాల వల్ల ఆ రోజు నేను రాలేకపోయినప్పటికీ ఈ రోజు స్వామివారి దర్శనానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు, ఆలయ కమిటీ మెంబర్లకు, చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాధాష్టమి అనేది మామూలుగా మన ప్రాంతంలో చాలా తక్కువ జరుపుకుంటారు. ఇదే ఉత్తర భారతదేశంలో అయితే కృష్ణాష్టమి వేడుకలు ఏ విధంగా అయితే జరుపుకుంటారో అంతకంటే ఘనంగా రాధాష్టమి వేడుకలు జరుపుకుంటారు. మామూలుగా మనం పలకరించేటప్పుడు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ లాంటి మాటలు మనము ఇక్కడ వింటుంటాం, మన ప్రాంతంలో వింటుంటాం. కానీ ఉత్తర భారతదేశంలో వెళ్ళినప్పుడు రాధే రాధే అని పలకరించుకునే సంస్కృతి మనం అక్కడికి వెళ్ళినట్టయితే గమనించవచ్చు. ఎందుకంటే రాధాదేవి అనేది ఆవిడ అంత శక్తివంతురాలు. మనం ఏ దేవుడిని కొలిసినా అమ్మవారితో కలిసి కొలవాల్సి వచ్చినప్పుడు, ఆరాధించాల్సి వచ్చినప్పుడు శివపార్వతులు అంటాము, లక్ష్మీనారాయణులు అంటాము, సీతారాములు అంటాము. ఈ విధంగా అమ్మవారితో కలిసి దేవతల్ని, దేవుళ్ళను మనం పూజించే సంస్కృతి మనం చూస్తాం. శ్రీకృష్ణుడి విషయానికి తీసుకుని వస్తే ఆ శ్రీకృష్ణ భగవానుడు ఈ లోకాన్ని ఉద్ధరించడానికి, చైతన్యం తీసుకురావడానికి, దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయడానికి ద్వాపర యుగంలో అవతరించి ఆ తర్వాత యుగాలకు యుగాల తరాలు మారిన మానవ జీవితాన్ని ఉద్ధరించడానికి భగవద్గీతను ప్రబోధించిన దేవదేవుడు ఆ శ్రీకృష్ణ భగవానుడు. ఆ శ్రీకృష్ణ భగవానుడికి అష్టభార్యలు ఉన్నారనే విషయం మనందరికీ తెలుసు. రుక్మిణి, సత్యభామ, అదేవిధంగా జాంబవతీ దేవి, కాళింది, నగ్నసిరి, అదేవిధంగా మిత్రవింద, ఇంకా లక్ష్మణ, భద్ర, ఈ విధంగా ఎనిమిది మంది భార్యలు ఉన్నా కానీ శ్రీకృష్ణుడిని మనము కొలిసేటప్పుడు ఎక్కడ రుక్మిణి శ్రీకృష్ణుడనో, సత్యభామ శ్రీకృష్ణుడనో, జాంబవతి శ్రీకృష్ణుడనో మనం ఎక్కడా చెప్పము. రాధాకృష్ణుడు అనే మాటే మనం చెప్తాం. ఎందుకంటే రాధాదేవి అంటే ఆవిడ శ్రీకృష్ణుడిలో ఉన్న శక్తి ఏదైతే ఉందో, శ్రీకృష్ణుడిలో ఉన్న చైతన్యం ఏదైతే ఉందో ఆ శక్తి, ఆ దైవత్వమే ఆవిడ. ఆవిడ కోసం ప్రత్యేకంగా గుడిలో ఎక్కడ పెట్టకపోయినా మామూలుగా శ్రీకృష్ణాలయాల్లో రుక్మిణి సత్యభామ శ్రీకృష్ణుడిని మనం చూస్తాము. రాధాదేవి కనపడకపోయినా రాధాదేవి శ్రీకృష్ణుడిలోనే ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా ఆవిడకి గుడి కట్టకపోయినా ఆవిడని మనము శ్రీకృష్ణుని ఆరాధించినట్టయితే, ఆవిడని ఆరాధించినట్టయితే రాధాదేవిని ఆరాధించి ఆరాధించినట్టే అవుతుంది. అదేవిధంగా రాధాదేవి ఆరాధన అనేది చాలా గొప్ప విశేషంగా కూడా ఎంతో మంది ఎంతో మంది ఋషులు ఉపాసన చేస్తారనే విషయం కూడా ఈ మధ్య కాలంలో మనకు పూర్తిగా ప్రాచుర్యంలో వస్తుంది. అలాంటి పర్వదినం రోజు ఇక్కడ పులివెందుల గ్రామంలో ఇంతమంది ఆత్మీయుల సమక్షంలో ఆ పర్వదినం రోజు ఇక్కడ రావడము, ఆ స్వామి అమ్మవారిని దర్శనం చేసుకోవడము చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇంకొక విషయం ఏమంటే, నేను ఇప్పటికీ దేవాలయానికి మూడు సార్లు సందర్శనానికి ఇచ్చేసిన ప్రతిసారి కూడా ఏదో ఒక రకమైన అభివృద్ధి ఇక్కడ కనపడుతోంది. ఈ దేవాలయము రాబోయే రోజుల్లో ఇంకా అన్ని రకాలుగా అభివృద్ధి చెంది అందరికీ మంచి జరగాలని, ముఖ్యంగా ఈ దేవాలయ అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషిస్తున్న ఎవరైతే ధర్మకర్తలు ఉన్నారో, దేవాలయ అభివృద్ధి కోసం కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి, ఈ దేవాలయ నిర్మాణంలో పాల్గొన్న పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామి అమ్మవారి ఆశీస్సులతో మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ దేవాలయానికి సంబంధించిన అభివృద్ధిలో నా వంతు బాధ్యతగా ఇంకా ఎలాంటి సహాయం చేయడానికైనా కావాల్సిన శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.